క్రీస్తు సంఘములో శిరస్సు క్రీస్తు. ఇది ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికి ఉంటుంది. మనుషులు మారుతారు. నాకులాంటి స్పీకర్లు వందల మంది మారొచ్చు. ఒకప్పుడు పౌలు భక్తుడు ఉండేవాడు, బోధించేవాడు, ఇప్పుడు లేడు. ప్రపంచం అంతా తిరిగినా ఆయన కనబడ్డు, కానీ ఆయన భావజాలం రాయబడింది, అది కనబడుద్ది, గ్రంథస్థం చేశాడు. అలాగే మనం చచ్చిపోతే మన ప్రసంగాలు ఉంటాయి, మనం చచ్చిపోతే మనం చేసిన పరిచర్య ఉంటుంది, మనం విత్తిన, మనం రాసిన పుస్తకాలు ఉంటాయి, మనం రాసిన పాటలు ఉంటాయి, అవి వెళ్తాయి ప్రజల్లోకి. పరిచర్యను చంపటం ఎవరి వల్ల కాదు. పరిచారకుణ్ణి చంపొచ్చేమో కానీ పరిచర్యను చంపలేరు. యేసుక్రీస్తుని చంపగలిగారు, క్రైస్తవ్యాన్ని చంపగలిగారా? అపోస్తలుల్ని చంపగలిగారు, సువార్తను చంపగలిగారా? నేటికి మనుషుల్ని చంపగలరు, విశ్వాసాన్ని చంపగలరా? సువార్త ప్రకటన అడ్డుకోగలరా? అంత మగాడు ఇంకా ఈ ప్రపంచంలో పుట్టలేదు బిడ్డ, పుట్టడు కూడా. సత్యాన్ని నాశనం చేయటం ఎవడి వల్ల కాదు అసలు. మనిషిని చంపేయచ్చు నువ్వు ఈజీ, గంతో కాల్చేయచ్చు, కత్తితో నరికేయచ్చు, లేకపోతే ఇంకోలా చంపేయచ్చు, యాక్సిడెంట్ చేసి చంపేయచ్చు, మరో రకంగా చంపేయచ్చు, మరో రకంగా. కానీ భావజాలాన్ని చంపగలవా? ఒక గొంతు అయితే నొక్కేస్తావు, కొన్ని వందల గొంతుల్ని ఎక్కడ ఆపుతావు? ఎందుకంటే వెనక పెద్ద జనరేటర్ ఉంది, నువ్వు ఎన్ని వైర్లు కట్ చేసినా అక్కడ నుంచి పవర్ వచ్చేది. నువ్వు స్తంభాలు పడగొట్టేసుకో, వైర్లు కట్ చేసేసుకో, ఏదైనా చేసేసుకో, కానీ పవర్ ఆగదు. లైట్లు వెలుగుతూనే ఉంటాయి, వెలుగు ప్రసరిస్తూనే ఉంటుంది. దాన్ని ఎవడు ఆపలేడు. ఈ ప్రపంచం నిలిచి ఉన్నంత వరకు క్రీస్తు రాజ్యం విస్తరిస్తూనే ఉంటుంది. ఇది సత్యం.